Hi friends, welcome back to our channel. Friends, మరొక కొత్త వీడియోతో అయితే మీ ముందుకైతే వచ్చేసాను. మనం లాస్ట్ వీడియోలో ఒక చిన్న బుక్స్ ఉంటాయి కదా, వాటి గురించి అయితే నేర్చుకున్నాం. మొత్తం కూడా మనం ఎనిమిది బుక్స్ అయితే కొనుక్కొచ్చామని చెప్పాం కదా, ఆ వీడియోలో డిస్కషన్ అయితే చేసుకున్నాము. ఇవి చిన్నపిల్లలకి చాలా అంటే చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. ఇట్లాంటి బుక్స్ ఎక్కడ ఉంటాయి అంటే మనం డీమార్ట్కి వెళ్ళినప్పుడు స్టేషనరీ ఐటమ్స్లో ఈ బుక్స్ అయితే ఉంటాయని కూడా చెప్పుకున్నాం. ఫ్రెండ్స్, మనం లాస్ట్ వీడియోలో వన్ టూ త్రీ గురించి అయితే నేర్చుకున్నాము. ఈ వీడియోలో మనం ఏబీసీలు ఉంటాయి కదా, వాటి గురించి అయితే డిస్కషన్ అయితే చేద్దాము. బుక్స్ అయితే ఇవే ఫ్రెండ్స్, చూడండి ఎట్లా ఉండేవి, చాలా అంటే చాలా బాగుండే కదా. మీరు ఎవరున్నా ఒకవేళ లాస్ట్ వీడియోలో చూడకపోతే చూడండి ఫ్రెండ్స్, కింద డిస్క్రిప్షన్ లింక్ ఇస్తాను, ఆ వీడియో ఫుల్ డీటెయిల్స్ అయితే ఇచ్చాను. ఇంక ఈ వీడియోలో మనం ఏంటంటే ఏబీసీల గురించి అయితే నేర్చుకుందాం. ఫ్రెండ్స్, ఒక చిన్న మాట, మీ ఇంట్లో చిన్నపిల్లలు ఎవరైనా ఉన్నారనుకోండి, వాళ్ళకి మన వీడియోస్ అయితే చూపండి, చాలా అంటే చాలా నేర్చుకుంటారు. ఓకే, ఇంక వీడియో స్టార్ట్ చేసే ముందు వీడియో తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ కొత్త వాళ్ళు చూస్తే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మనం లాస్ట్ వీడియోలో ఈ వన్ టూ త్రీ బుక్ గురించి అయితే నేర్చుకున్నాము, చాలా అంటే చాలా బాగుంది. సో ఈరోజు వీడియోలో మనం ఏబీసీ గురించి అయితే నేర్చుకున్నాము. ఇక్కడ చూస్తే tiny board book same as టీజ్గా ఇట్లాగే ఉంటుంది. మొత్తం కూడా టైనీ బోర్డ్ బుక్ అని ప్రతి ఒక్క బుక్ మీద ఇట్లాగే ఉంటుంది. అందులో రకాలు ఉన్నాయి కదా. సో మనం రిమైనింగ్ బుక్స్ గురించి నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాము. సో ప్రజెంట్ అయితే ఈ బుక్ గురించి అయితే నేర్చుకుందాం. ఇక్కడ పైన చూస్తే మనకి ఇక్కడ ఏబిసి ఈకే ఎక్స్వై ఈ విధంగా అయితే ఉంది. మనం ఓపెన్ చేస్తే బుక్ అయితే ఇట్లా ఉంది. వావ్, సూపర్ ఉంది కదా. బుక్ క్వాలిటీ అయితే చాలా అంటే చాలా బాగుంది ఫ్రెండ్స్. మీకు లాస్ట్ వీడియోలో చెప్పడం అయితే మర్చిపోయాను. చాలా అంటే చాలా మందంగా ఉండింది. ఇదిగోండి చూడండి ఎట్లా ఉందో. అసలు ఒక పెద్ద కార్డు ఉండిద్ది కదా, అట్ట ముక్క గట్టిగా ఉండింది, ఇట్లా బెండ్ అయినా కానీ బెండ్ కూడా అవ్వదు. చాలా అంటే చాలా బాగుంది క్వాలిటీ కూడా. సో మనం ఇప్పుడు చూస్తే ఫ్రెండ్స్, ఇదిగోండి, ఏ అంటే యాపిల్ అనుకుంటాం, మనం చిన్నప్పుడు కానీ చదువుకుంటూనే ఉన్నాం. బి అంటే బాల్ అని, తర్వాత సి అంటే క్యాట్, డి అంటే డోర్. చూడండి ఎట్లా ఉందో బొమ్మలు, ఇమేజెస్ కూడా చాలా అంటే చాలా బాగుంది. ఈ అంటే ఎలిఫెంట్. చాలా బాగుంది ఫ్రెండ్స్, మొత్తం కూడా కలర్ఫుల్గా ఉంది బుక్ అయితే. బుక్ సైజ్ చిన్నదే కానీ మనకి క్వాలిటీ కూడా అట్లా కలర్ఫుల్ కూడా చాలా అంటే చాలా బాగుంది. ఎఫ్ అంటే ఫిష్, తర్వాత జీ కదా గ్రేప్స్, జీ తర్వాత హెచ్ అంటే హార్స్. ఫ్రెండ్స్, ఇక్కడ గమనించారా, మనకేంటంటే ఇక్కడ క్యాపిటల్ జీ ఉంది, అట్లాగే స్మాల్ జీ కూడా ఉంది. ఇది కూడా గమనించండి, క్యాపిటల్ హెచ్ స్మాల్ హెచ్. ఇక్కడ మనం ఏబిసిడీలు నేర్చుకోవచ్చు, అందులో క్యాపిటల్ స్మాల్ నేర్చుకోవచ్చు. అట్లాగే మనకి ఇక్కడ ఫ్రూట్స్ కూడా నేర్చుకోవచ్చు. ఇక్కడ హెచ్ అంటే హార్స్, తర్వాత ఐ అంటే ఇంకు పాట్ ఉంటుంది కదా, అంటే మనకి ఇంకు ఉంటుంది కదా అవి. తర్వాత జే అంటే జోకర్. చాలా అంటే చాలా బాగుంది, నిజమైన జోకర్ లాగే ఉన్నాడు. Wow, super. తర్వాత కైట్, లెమన్, మంకీ. మంకీ చూడండి, నిజంగా చూస్తున్నట్టే ఉంది మంకీ మన సైడ్. ఎన్ అంటే net, O onion, P parrot, క్యూ అంటే కోయిల్ అంటే మనకి అడవి పక్షి ఉండేది కదా అది. తర్వాత ఆర్ అంటే ర్యాబిట్, ఎస్ అంటే sandwich, T tiger, umbrella, U అంటే అంబ్రెల్లా, వి అంటే వేస్ అంటే మనకి జాడీ ఉంటుంది కదా జాడీ, ఇది వేస్ అంటే. తర్వాత డబ్ల్యూ అంటే వాటర్ మిలన్, ఎక్స్వై అంటే జైలోఫోన్ అని మనకు అర్థం, జైలోఫోన్ అని వచ్చింది. తర్వాత ఇంకోండి వై అంటే యాక్ట్ అని, అంటే మనకి పడవ ఉండిద్ది కదా చిన్న చిన్న పడవలా కదా అది ఇట్లా ఓల్డ్ మోడల్లో పడవ. తర్వాత జెడ్ అంటే జిప్. మొత్తం కూడా మనకి ఏ నుంచి జెడ్ దాకా మొత్తం కూడా కవర్ అయిపోయినాయి. చాలా అంటే చాలా బాగుంది బుక్ అయితే, నాకైతే భలే నచ్చింది. మనకి ఎంఆర్పి ప్రైస్ చూసుకుంటే సిక్స్టీ రూపీస్ అయితే ఉంది. మనకి డీమార్ట్లో యాజ్ టీజ్గా మొత్తం కూడా ఫిఫ్టీ రూపీస్ అయితే పడింది. అంటే ఇది ఒక ఫిఫ్టీ రూపీస్, ఈ బుక్ ఫిఫ్టీ రూపీస్, ఈ బుక్ ఫిఫ్టీ రూపీస్, అట్లా మొత్తం కూడా ఒక ఎయిట్ బుక్స్ అయితే కొనుక్కోవచ్చాం. నాకైతే మొత్తం కూడా ఒక ఫోర్ హండ్రెడ్ రూపీస్ అయితే పడింది ఈ మొత్తం బుక్స్ కూడా. సో ఇది గాయస్ ఈ బుక్ గురించి అయితే మనం. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా బుక్స్ అంటే చాలా అంటే చాలా బాగుంది. బుక్ చిన్నదైనా కానీ మ్యాటర్ చాలా అంటే చాలా బాగుండిద్ది. ఎందుకంటే మన ట్రావెలింగ్లో బాగా యూజ్ అవుతుంది. అట్లాగే మనకి ఎక్కడికైనా బయటకు వెళ్ళినప్పుడు చిన్నగా జేబులో అయితే పెట్టుకోవడానికి బాగుంటుంది. ఎప్పుడైనా ఖాళీ టైం దొరికినప్పుడు ఇట్లా మీ పిల్లలు ఇట్లా ఓపెన్ చేసి ఇట్లా చదువుకోవచ్చు. బుక్ క్వాలిటీ కూడా చాలా అంటే చాలా బాగుంది ఫ్రెండ్స్. తప్పకుండా ఈ వీడియో అయితే మీ పిల్లలకైతే చూపించండి. అట్లాగే మీరు ఎప్పుడైనా డీమార్ట్కి వెళ్ళినప్పుడు ఈ బుక్స్ కనిపిస్తే వెంటనే కొనండి. ఎందుకంటే మనకి ఈ రోజుల్లో పిల్లలు ఏ వీడియోలు పడితే ఆ వీడియోలు చూస్తున్నారు, మొత్తం కూడా టైం పాస్ చేస్తున్నారు. మన వీడియో చూపించండి, అట్లాగే ఈ బుక్ కూడా కొనిపించండి, వాళ్ళు చాలా అంటే చాలా నేర్చుకుంటారు. ఓకే ఫ్రెండ్స్, రిమైనింగ్ బుక్స్ గురించి నెక్స్ట్ వీడియోలో అయితే తెలుసుకుందాం మనం. ఇవన్నీ కూడా ఉన్నాయి కదా, మొత్తం ఎయిట్ బుక్స్ తెచ్చాను కదా, ఇది సెకండ్ వీడియో. ఇంకా రిమైనింగ్ సిక్స్ వీడియోస్ అయితే ఉన్నాయి కదా, అవి కూడా త్వరగా అప్లోడ్ చేస్తాను. సో ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి ఎలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్.